ఈ ఇరవై ఎనిమిది మంది భారత ప్రభుత్వ బ్యాంకులు అంటే మన ప్రజల బ్యాంకుల నుండి సొమ్ము దొబ్బి ఎగ్గొట్టిన వాళ్ళు. మొత్తం సొమ్ము పది లక్షల కోట్లు. అక్షరాల మొత్తం పది లక్షల కోట్లు. ఇందులో ప్రత్యేకం ఏంటంటే వీళ్లలో ఒక్కరు కూడా పాకిస్తానీ కాదు, ముస్లింలు ఎవరూ లేరు, ఖలిస్తానీలు అంతకన్నా కాదు, సిక్కులు లేనే లేరు, జాట్స్ గాని, రైతులు గాని, కార్మికులు గాని, ఉద్యోగులు గాని కానే కాదు. వీరంతా అర్బన్ నక్సల్స్. అవును, అర్బన్ నక్సల్స్. వీరిలో ఎవరూ కూడా బీసీ వర్గానికి చెందిన వ్యక్తి గాని, ఎస్సీ, ఎస్టీ బలహీన వర్గాలకు చెందిన వ్యక్తులు లేరు. వీరు ఏ హర్యానా రాష్ట్రానికి చెందిన వాళ్ళో, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన వాళ్ళో కాదు. ఇందులో ఒక్క విజయ్ మాల్యా తప్పితే మిగతా వాళ్ళందరూ గుజరాత్ రాష్ట్రానికి చెందిన వాళ్లే. ఇప్పటి పరిస్థితులు చూస్తే అదానీ కూడా ఈ లిస్టులో చేరుతున్నాడు. దేశాన్ని విడిచి పారిపోయే దొంగల జాబితాలో ఉండనున్నాడు. ఇప్పటికైనా వాస్తవ పరిస్థితులు ఏంటన్నది దేశ ప్రజలు అర్థం చేసుకోవాలి. చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.